Good morning madam.
Good morning.
మీ పేరేంటి మేడం?
నా పేరు సత్యవతి అండి.
మేడం, మీరు vestige లో ఏ ప్రొడక్ట్స్ వాడారు, దేనికోసం వాడారండి?
మేడం, నేను బ్యాక్ పెయిన్, నాకు ఆ గ్యాస్ట్రిక్ ఒకటి, నాకు ఈ కాలంతా లాగేసేదండి, దానికోసం వాడాను. స్ప్రెలినా ఒకటి, నోని ఒకటి, కాల్షియం ఒకటి, అలోవెరా ఒకటి, అంతే మేడం.
రిజల్ట్ ఎలా వచ్చింది మేడం?
రిజల్ట్ మేడం నాకు 15 రోజుల్లోనే వచ్చింది మేడం. చాలా అసలు నేను 3 సంవత్సరాల నుంచి చాలా హాస్పిటల్లో తిరిగాను. అయినా కానీ నాకు ఎక్కడికి వెళ్ళినా కూడా స్కానింగ్లు ఎన్నో తీశారు. నీకు సర్జరీ పడిపోద్దమ్మా అని చెప్పారు. నాకు ఈ చిన్న వయసులో సర్జరీ అంటే నేను చాలా భయపడ్డాను. సంవత్సరం బట్టి తిరిగా మా ఎంప్లాయ్ గారు, మా పైన ఉన్న మా మేడం గారు చెప్పారు, అయినా నేను వినిపించుకోలేదు. కానీ మా ఆయన గారు ఎక్కడో విని ఒకసారి ఎందుకైనా మంచిది వెళ్ళి చూడు అన్నారు. నెక్స్ట్ రోజే నేను 2వ తారీఖు కల్లా 7,000 పెట్టుకుని వెళ్ళానండి. 4,000 అయ్యింది. నాకు 15 రోజుల్లోనే రిజల్ట్ అంటూ వచ్చింది మేడం. చాలా బాగా తగ్గింది. నేను ఇంక ఇందులోనే వాడాలి అని డిసైడ్ అయ్యాను మేడం.
ఓకే మేడం, ఇది ఎవరికైనా చెప్పొచ్చా అండి?
చెప్పొచ్చు మేడం.
ఇది ఎవరైనా హ్యాపీగా వాడచ్చా మేడం?
వాడచ్చు మేడం. చాలా అసలు లేదు మేడం, సైడ్ ఎఫెక్ట్ లేవు.
సైడ్ ఎఫెక్ట్ ఏమైనా ఉందండి?
దీనివల్ల ప్రాబ్లమ్స్ ఏమీ లేవు మేడం. ఎవరైనా వాడచ్చు. దీనివల్ల vestige లో ఆరోగ్యపరంగా అయితే మాత్రం చాలా బాగుంది మేడం. 15 రోజుల్లోనే రిజల్ట్ వచ్చింది.
Okay madam, thank you madam. Wish you wealth madam.
Okay madam.